బాగా ఉడకనిచ్చేసి దీంట్లో తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేస్తాను. తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు 2 ఒట్టిమిరపకాయలు అండి, 2 ఒట్టిమిరపకాయలు. దీన్ని మళ్ళీ కొంచెం కొద్దిగా కలపాలి. మళ్ళీ కొంచెం కలపాలండి. మళ్ళీ కొంచెము కలిపేసేయాలి. దీంట్లో కొద్దిగా కేసరి, నాకు కేసరి వేసేది అలవాటు అండి కేసరి, ఎందుకంటే బాగా రెడ్ కనిపిస్తుంది అనేసి నేను కేసరి వాడుతూ ఉంటాను. ఇది కూడా అయిపోయింది. సరే, ఇది కొంచెం కలర్ వస్తుందనేసి నేను కేసరి కొంచెం వాడతానండి అనేసి కొంచెం కలిపేస్తామండి. కలర్ఫుల్ కోసం అనేసి కొద్దిగా కేసరి వేస్తాను. మీరు కలర్ కోసం కుంకుమ పువ్వు ఏది వాడినా కానీ అది మీ ఇష్టం అండి. నేను కొంచెము కలర్ వేసుకుంటాను. పచ్చిమిరపకాయ 3 పచ్చిమిరపకాయలు, 2 ఒట్టిమిరపకాయలు వేసినాను.
చెనక్కాయలు మిక్సీ జార్లో వేసేసి కొద్దిగా మిక్సీ కొట్టుకుంటాను. కొత్తిమీర కరివేపాకు తరిగి పెట్టుకొని దీంట్లో వేసాను. చూడండి, కొత్తిమీర కరివేపాకు వేసుకోవాలా. కొత్తిమీర కరివేపాకు బాగా కలుపుకోవాలి. చెనక్కాయ పొడి ఎప్పుడు వేస్తుందా అని మీరు అనుకోవచ్చు. అది లాస్ట్లో వేసి మళ్ళీ కొంచెం సేపు పెట్టుకోవాలండి. చెనక్కాయ పొడి వేస్తే గుజ్జుగా అయిపోయి మంచి టేస్ట్ వస్తుంది. కొంచెం బంక బంకకు వస్తుంది, అదే చూడ్డానికి తినడానికి టేస్ట్. ఇప్పుడు ఈ చికెన్ ఉడికిందా లేదా అనేది చూసుకున్న తర్వాత మళ్ళీ చెనక్కాయ పొడి వేయాలండి. కొంచెం సేపు వాసన గుమాలించాలని మూతేసి పెట్టిపోయానండి. కొంచెం సేపు మూతేసి పెట్టినాను. కొత్తిమీర కరివేపాకు కట్ చేసేసిన. ఇంకా మీకు చెనక్కాయ పొడి అని చెప్పినాను కదా, చెనక్కాయ పొడి చికెన్ అని. చూడండి, చెనక్కాయ పొడి కొట్టి పెట్టుకున్నాను. చెనక్కాయ పొడి వేస్తే దీని టేస్ట్ వేరేగా ఉంటుందండి. ఎవరు చేసిండారు చెనక్కాయ పొడి వేసి. ఒక గంట చెనక్కాయలండి. ఈ చెనక్కాయ పొడిని వేసి బాగా కలుపుకోవాలి. ఈ చెనక్కాయ పొడి వేస్తే చికెన్కు కొంచెము జిడ్డు వస్తుంది, జిడ్డు బంక బంకగా, అప్పుడు టేస్ట్ ఉంటుంది, చూడ్డానికి చాలా బాగుంటుందండి. ఆయిల్ కూడా గడ్డ కట్టుకుపోతుంది చెనక్కాయ పొడి కదా. గట్టిగా ఉండే ఫ్రై తినలేనప్పుడు ఇట్లా మెత్తగా చేసుకోవచ్చండి ఫ్రైని. గట్టి ఫ్రై పంటి నొప్పి ఉండేవాళ్ళు, బాగలేని వాళ్ళు తినలేకపోవచ్చు. ఇట్లాంటి ఫ్రై అయితే బాగలేనటోళ్ళు అయినా తినొచ్చు, ఎవరైనా తినొచ్చు.
ఇది ఒక్క నిమిషం ఉన్నిచ్చేసి ప్లేట్లోకి తీసి చూపిస్తానండి మీకు. నిమిషం అయిపోయింది. నేను దీన్ని డిష్లోకి తీసి పెడతాను. చూడండి, మంచి రంగు, టేస్ట్, మంచి వాసన అంతా ఉంది చూడండి, ఎంత బాగుందో చూడడానికి. ఫ్రైలల్లో చాలా రకాలు ఉన్నాయండి, కానీ ఇది స్మూత్గా ఉంటుంది. ఈ ఫ్రై ఎండినట్లు కాకుండా గట్టిగా ఉండదు తినేటప్పుడు. చికెన్ కర్రీ బోరు కొట్టినప్పుడు ఇట్లా చేసుకోవచ్చండి. ఈసారి మీకు చిర్రాకుతో చికెన్ చేసి చూపిస్తాను అండి. ఈరోజు షాప్ పోయింటే చిర్రాకు లేదని వెనక్కి వచ్చినారు, అందుకోసం మీకు చెనక్కాయ చికెన్ చూపించినాను. మీకు కలర్ ఉంది, టేస్ట్ ఉందండి. చాలా thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీకు చిర్రాకు చికెన్ చూపిస్తాను మళ్ళీ ఒకసారి. Thank you very much అండి.